ఈ చీరలు ఎవరు కనిపెట్టారా బాబు అని అనుకునే వాళ్ళందరూ ఈ టిప్ విన్నాక హమ్మయ్య అనుకుంటారండి. ఈ టిప్ అయితే నాకు చాలా బాగా యూజ్ అయింది, మీకు కూడా యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. అదేంటో కాదండి, ఈసారి బ్లౌజ్ స్టిచ్ చేయించుకున్నప్పుడు ఇలాగా హుక్సులకి వేసుకుంటాం కదా కాజా, అది షోల్డర్ మీద మనం పిన్ పెట్టుకునే దగ్గర వేయించుకోండి. అలాగే శారీని పళ్ళు ఎంత పొడుగుందో చూసుకుని ప్లీట్స్ పెట్టేసుకుని అక్కడ ఒక మిడిల్లో అయితే ఒక పిన్నిస్ అయితే పెట్టేసుకోండి. అలా పెట్టుకున్నాక రివర్స్ చేసి ఒక హుక్ను అయితే ఒక సింగిల్ లేయర్కే కుట్టుకోండి. మనం పిన్ పెట్టుకునేలాగా హుక్ పెట్టుకుంటామన్నమాట. ఇది మొత్తం అన్ని లేయర్స్కి కలిపి మాత్రం వేసుకోకూడదు. వేసుకుంటే మనం వాష్ చేయడానికి దాన్ని ఓపెన్ చేయలేం. మనం కావాలనుకుంటే పిన్ ఉంచుకోవచ్చు, లేకపోతే తీసేయచ్చు. హుక్ మాత్రం సింగిల్ లేయర్కే వేసుకోండి. అలా వేసుకుంటే పిన్ పెట్టుకోవడానికి బదులు ఈ హుక్ పెట్టేసుకోవచ్చు. అది జారడం ఇంకా ఇలాంటి ప్రాబ్లం అయితే ఏముండదు, అలా స్టిఫ్గా ఉంటుంది. అందరూ ప్రీ ప్లీటింగ్ అయితే చేయించుకోలేరు కదా, అలాంటి వాళ్ళకైతే ఈ టిప్ చాలా బాగా యూజ్ అవుతుంది. మనకి అవసరం ఉన్నప్పుడు ప్లీట్స్ పళ్ళు వరకు ప్లీట్స్ పెట్టేసుకొని ఉంచుకున్నట్లయితే వెంటనే మనం శారీ కట్టేసుకోవచ్చు. మనం వాష్ చేసుకోవాలి అనుకున్నప్పుడు అక్కడ ఉన్న మిడిల్లో పెట్టిన పిన్నిస్ తీసేస్తే మామూలుగా మన శారీలా మారిపోతుంది. ఎలా ఉంది ఈ టిప్? నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. ఇలాగే నేను 100 డేస్ 100 టిప్స్ అయితే షేర్ చేస్తాను. ఎలా ఉన్నాయో ఒక చిన్న కామెంట్ అయితే చేసేయండి. Fashion tips, makeups, blouse stitch చేయడం, నాకు తెలిసిన కొత్త కొత్తవి మీకు యూజ్ అయ్యే టిప్స్ అన్నీ మీకు నేను షేర్ చేయడానికి రెడీగా ఉన్నాను. మీకు కూడా తెలిసినవి నాతో షేర్ చేయండి కామెంట్ బాక్స్లో. ఈ టిప్ ఎలా ఉందో మాత్రం కామెంట్ చేయండి. Thank you.